డెబ్బై ఆరవ జయంతి కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, అనుబంధ సంఘాలు, ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, మహిళా Congress, B C cell, S C cell, S T cell అందరూ కూడా మార్కెట్ కమిటీ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, మాజీ పురపాలక సంఘం చైర్మన్లు, వైస్ చైర్మన్లు, గౌరవ మాజీ పులక పురపాలక సంఘం సభ్యులందరూ, మైనార్టీ సెల్ అందరూ కూడా అందరికీ ఆహ్వానం పలుకుతా ఉన్నది. అందరూ కూడా విరిగా పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రింట్ మీడియా ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతా ఉన్న వేదిక రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా మరి ఇప్పుడు పూలమాల
ప్లీజ్ అన్న, మీరు వచ్చి మ్యాట్ మ్యాట్ అవతల ఉండు రవి, ఓ మ్యాట్ పక్కకు
మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, జిల్లా కాంగ్రెస్ ఉన్న వాళ్ళు, మహిళా సోదరమణులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులకు స్థానం పలుకుతా ఉన్నది. ఈ వేదిక రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతిని వైఎస్ఆర్ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్, వైఎస్ఆర్. ఇప్పుడు ప్రోగ్రాన్ని నిశ్శబ్దంగా, క్రమబద్ధంగా అందరూ కూడా ప్రోటోకాల్ ఉన్న వాళ్ళ ముందు, తర్వాత చైర్మన్లు, వైస్ చైర్మన్లు, మండల అధ్యక్షులు, పురపాలక సంఘం కార్యకర్తలు అందరూ కూడా దయచేసి ఒక్కొక్కరు వచ్చి పూలమాల వేసి వెళ్ళాలని చెప్పి కోరుతా ఉన్నా.
రాజశేఖర్ గారు వైఎస్ఆర్, వైఎస్ఆర్ అమర హై, అమర హై, అమర హై, అమర హై.
వాళ్ళు సింగిల్ విండో డైరెక్టర్లు, సింగిల్ విండో చైర్మన్లు, B C cell, S C cell, S T cell, minor, దయచేసి అందరూ కూడా పే పేర్లతో పిలుస్తా ఉన్నాం, అందరూ కూడా రావాలి.
ఏ వేసిన వాళ్ళు దయచేసి వెనుకకు ఉండాలి, వెయ్యని వాళ్ళు ముందుకు సింగిల్ సింగిల్గా సింగిల్గా ఏ ఒక్కసారి పెయింట్ ఎలా చేశారు?
మహానేత, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా అనేక సేవలు అందించి ప్రజా బాహుళ్యంలోకి పేద ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసి ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలందరూ కూడా సుఖసంతృప్తితో ఉండాలని అనేక పేదవారికి ఉపయోగపడే పథకాలను తీసుకొని వస్తూ భావి ప్రధానిగా ఈ దేశానికి రాహుల్ గాంధీ గారిని అందించడమే లక్ష్యంగా పనిచేస్తూ ముందుకు పోయి పోయినటువంటి ఆ మహానాయకుడు డాక్టర్ YS రాజశేఖర్ గారి జయంతి ఉత్సవాలను వేములవాడ నియోజకవర్గ కేంద్రంలో ఘనంగా జరుపుతూ వారి ఘనంగా నివాళులు అర్పిస్తూ వారు చేసినటువంటి సేవలను ఈ ప్రాంతానికి ఉన్నటువంటి వారి అనుబంధాన్ని ఒకసారి నెమరు వేసుకునేటువంటి కార్యక్రమం. బాగా గుర్తు, రాజకీయ గురువుగా వారిని భావించి నేను వారు కూడా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు నా ప్రియమైన శిష్యులు ఆది శ్రీనివాసాన్ని సంబోధించేటువంటి చనువుతోటి రాజకీయ పరంగా ఈ ప్రాంతంలోని సమస్యలు కూడా వారు చెప్పి వారి దృష్టికి తీసుకొని పోయినప్పుడు రెండు వేల ఐదు ఆరు ఆ సంవత్సరంలో ఎత్తి పోతల ద్వారా ఈ ప్రాంతానికి సాగునీరు శరణ్యమని చెప్పేటువంటి సందర్భంలో ఆనాటి ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కూడా ఎత్తిపోతల ద్వారా ఈ ప్రాంతానికి సాగునీరు రావాలని కోరుకున్న క్రమంలో చందుర్తి మల్యాల ప్రాంతంలో ప్రజాపథం సమావేశంలో పదిహేడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి రుద్రంగి కలికోట సూరం ప్రాజెక్ట్ వరకు శ్రీ స్టేజ్ టూ ఫేజ్ వన్లో మంజూరు ఇచ్చినటువంటి మహానాయకుడు. ఆనాడే ఫాజునగర్ రిజర్వాయర్ నిర్మాణం చేసుకున్నాం, చందుర్తి రిజర్వాయర్ నిర్మించుకున్నాం, జోగాపూర్ పంప్ హౌస్ దగ్గర రుద్రంగిలో నాగార్జున ఈ విధంగా అనేక కాలువలు ప్రాజెక్టు నిర్మాణం చేసుకున్న సందర్భంలో వేములవాడ పట్టణానికి కూడా వారి అనుబంధం ఉంది, త్రాగునీటికి ఇబ్బంది ఉంది. ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మూడు కోట్లు దేవస్థానం వైపు నుంచి మూడు కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి ఒక ప్రాజెక్టు ఉన్నటువంటి సందర్భంలో ముఖ్యమంత్రిగా పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత వారి దృష్టికి తీసుకొని పోతే తొమ్మిది కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఎంఎండి నుంచి నాంపల్లి వరకు వాటర్ ట్యాంకులో నీరు పోసి ఆనుచెల్లి ధర్మగుండ వరకు వచ్చే భక్తులకు వీళ్ళ పట్టణ వాళ్ళకు కూడా మంచినీరు వచ్చే పని పథకాన్ని కూడా మంజూరు చేసే సందర్భం. విద్యాపరంగా కూడా ఈ ప్రాంతంలో జూనియర్ కాలేజ్ లేవనగానే నాలుగు జూనియర్ కాలేజీలు మంజూరు ఇచ్చి చందుర్తి, కోనరావుపేట, రుద్రంగి, కథలాపూర్లో ఒకే మండలంలో రెండు జూనియర్ కాలేజీలు వచ్చినాయి. చరిత్ర. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లాలోనే రెండు జూనియర్ కాలేజీలు ఒక మండలం ఉండే తర్వాత ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చందుర్తిలో రెండు జూనియర్ కాలేజీ ఇచ్చినటువంటి మహానేత. ఆనాడు అగ్రహారంలో సైన్స్ వింగుకు సంబంధించినటువంటి సిలబస్ కావాలంటే పది లక్షల కార్పస్ ఫండ్ కడితే తప్ప ఇవ్వని సందర్భం చెప్పగానే కార్పస్ ఫండ్ లేకుండా కూడా అగ్రహారంలో కూడా పేద విద్యార్థులకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాన్ని అమలు చేసే విధంగా ఆనాటి కాలంలో అనేక ఫౌండేషన్స్ ఈ మధ్యలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత సంవత్సరం నవంబర్ ఇరవై తేదీన రాజన్న ఆలయ అభివృద్ధి, పట్టణ అభివృద్ధి, నియోజకవర్గంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఏడు వందల ముప్పై రెండు కోట్లతో ఏ విధంగా అయితే శంకుస్థాపన చేసుకున్నామో ఆ విధంగా మేము నియోజకవర్గం అనేక అభివృద్ధి కార్యక్రమాలు మలయాళ శిలాఫలకాల జాతర ఆ రోజు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యక్రమాలు ముఖ్యమంత్రి గారి ప్రత్యేక నిధుల నుంచి ఆనాడే ప్రత్యేకంగా ఈ ప్రాంతాన్ని నిధులు తీసుకొని వచ్చిన సందర్భంలో వారు ఇచ్చినటువంటి సహకారం మరవలేదన్నమాట. అదే అంశంలో ఆనాడు వారు తీసుకొచ్చినటువంటి కార్యక్రమంలో రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ, పేదలకు ఫీజు రీయింబర్స్మెంటే కానీ, మైనార్టీలకు నాలుగు శాతం రిజర్వేషనే కానీ, ఈరోజు జలయజ్ఞం ద్వారా సాగునీటి అందివ్వాలనే కార్యక్రమం కానీ, రైతులను రాజు చేయాలని చెప్పిన ఉచిత కరెంటు మీద రైతులకు మొదటి సంతకమే కానీ, కొనుగోలు కేంద్రాలు ప్రారంభం చేయడం కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే పేదలకు ఉపయోగపడే అనేక కార్యక్రమాలు ఇందిరమ్మను ఆదర్శంగా తీసుకొని ఇందిరమ్మ రాజ్యం తీసుకొని వస్తామని చెప్పిన వారు తీసుకొని పోయినటువంటి కార్యక్రమాల్ని వారు చూపిన బాటలో మనమంతా కూడా నడవాలని చెప్పాలి. ఈ ప్రాంతానికి వారు ఉన్నటువంటి అనుబంధాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ వర్ణన చేసుకుంటూ అదే బాటలో ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. వారు కూడా ఇందిరమ్మ రాజ్యంలో పేదలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం, సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం, గృహజ్యోతిలో పేదలకు కరెంట్ బిల్లు ఉచితంగా చేస్తా ఉన్నాం, ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం, ఆడ తల్లకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం చేస్తున్నాం. ఇవన్నీ కూడా మహనీయులు ఇందిరమ్మను ఆదర్శంగా తీసుకొని ముందుకు పోయే క్రమంలో ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ప్రజానికి అనుకుని పిలుపునిస్తారు. రాజశేఖర రెడ్డి గారి ఆలోచన, దివంగత మహానేత వైఎస్ఆర్ గారి ఆలోచన ఈ భారతదేశానికి యువకుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని వారు కోరుకున్నటువంటి చిరకాల కోరిక, చివరి కోరిక మిగిలిపోయిన దాన్ని మనం అందరం కూడా కష్టపడి వచ్చే ఎన్నికల్లో, భారతదేశంలో జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మరి వారు ప్రధానమంత్రి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే విధంగా అందరూ కూడా కష్టపడి ముందుకు పోయే విధంగా ఉండాలని చెప్పి సందర్భంగా నేను కోరుతూ వైఎస్ఆర్ గారి జయంతి సందర్భంగా వారి ఆత్మ శాంతి చేకూరాలని వారు చేసే సేవలు మనం చేసుకుంటూ వేములవాడ శ్రీ రాజాస్వామి వారిని ప్రార్థిస్తున్నా వారి ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని.
ఈ సందర్భంగా కోరుతూ మరోసారి వారి యొక్క జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ వారి ఈ ప్రాంతానికి అనేక సందర్భాలు వచ్చారు. నా స్వగ్రామం రుద్రంగి వచ్చారు, చందుర్తి వచ్చారు, వేములవాడ కూడా అనేక మార్లు వచ్చారు, అనేక సభలో పాల్గొన్నారు, అనేక ప్రజలకు సంబంధించిన కార్యక్రమం ఆనాడు కూడా ముఖ్యమంత్రి సాయ నిధుల నుంచి సీఎంఆర్ నిధులు కూడా మనం తీసుకుని వచ్చే సందర్భంలో వారు ప్రత్యేకమైన దృష్టి ఈ ప్రాంతంలో పెట్టిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ వారికి ఈ జయంతి సందర్భంగా ఈ ప్రాంత ప్రజల పక్షాన, ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాను. నమస్కారాలు అందరికీ.
ఐదు ఐదు వందల పింఛను రెండు వందల నుంచి ఐదు వందల పింఛను చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారిదే. అదేవిధంగా అప్పుడు ప్రభుత్వం చేసిన పనులు మళ్ళీ మన బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు వెనుకబడిపోయింది. మళ్ళీ అదే అదే బాటలో ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇండ్లు, అప్పుడు పెట్టిన ఇందిరమ్మ ఇండ్లే మళ్ళా ప్రభుత్వం పది సంవత్సరాలు వెనుకబడిపోయింది. ఇప్పుడు కూడా మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు అంటే పంతొమ్మిది నూట పంతొమ్మిది నిజ నియోజకవర్గాలకు నాలుగు వేల నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు ఇప్పుడు మన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో, మన ఎమ్మెల్యే ఆసీన ఆధ్వర్యంలో మూడు వేల ఇంద మూడు వేల ఇందిరమ్మ ఇల్లు నడుస్తున్నాయంటే అది మనకు కాంగ్రెస్ ప్రభుత్వంతో సాధ్యం. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుండి ఇప్పుడు ఎస్సీ నిన్న నిన్నటికి నిన్న.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు పేదలకు ఇండ్లైతేనేమి, రైతులకు రుణమాఫీ అయితేనేమి, ఎరువులైతేనేమి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల పార్టీ. వైఎస్ రాజశేఖర రెడ్డి అడుగుజాడల్లో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా రైతులకు రుణమాఫీ కావచ్చు, నిరుపేదలకు ఇండ్లు కావచ్చు, సన్నబియ్యం కావచ్చు, ఎన్నో పదాలు చేస్తున్నారు. అది బీఆర్ఎస్ బీజేపీ వాళ్లకు ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది, వాళ్లకు మింగుడు పడతలేదు. ఈ రోజు వేములవాడ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆయన జయంతి వేడుకలు జరపడం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథులుగా వైఎస్ రాజశేఖర్ గారి ప్రియ శిష్యుడు మన ఎమ్మెల్యే గారు ఆశీర్ణ గారు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ఆయన ఆయన మరణానికి చోటు లేదు. పేద ప్రజల గుండెల్లో ఆయన ఎప్పటికి ఎలవెల్లా వైఎస్ రాజశేఖర్ అంటే దేవుడిలాగా భావిస్తారు కాబట్టి ఆయన అడుగుజాడల్లో రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు కాబట్టి ఈ ప్రజారాజ్యంలో ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇల్లు వేలాది ఇల్లు కట్టిస్తున్నారు కాబట్టి ప్రజలారా కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండండి. అక్కడ రాష్ట్రం అంతా రేవంత్ రెడ్డి గారికి ఆశీస్సులు ఇవ్వాలి, వేములవాడ నియోజకవర్గానికి ఆశీలన ఆశీస్సులు ఉండాలి, మీ మీ అందరి ఆశీస్సులు ఆశీలపై ఉండాలి. ఆ రాష్ట్రాన్ని వేడుకుంటూ ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ మరోసారి అందరికీ పేరు పేరు నమస్కారం చేస్తూ అందరికీ
జయంతి సందర్భంగా గౌరవనీయులు ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలో జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. మహానేత అయిన వైఎస్ఆర్ గారు మైనార్టీలకు నాలుగు శాతం రిజర్వేషన్ ఇవ్వడం వల్ల విద్య కానీ వైద్యం కానీ ఎందరో బాగు బాగు బాగుపడ్డారు. అదేవిధంగా ఎన్నో సంక్షేమ పథకాలు కూడా ఘనత మన వైఎస్ఆర్ గారిదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
స్వర్గీయ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా ఈరోజు వేములవాడ పట్టణంలో పెద్దలు, స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ పెద్దలు ఆశీర్వాద్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జయంతి జరుపుకోవడం జరిగింది. ఒక విధంగా చూస్తుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వారు ముఖ్యమంత్రి కాగానే మొదటి సంతకం ఇవాళ రైతాంగాని కోసం ఇలా కరెంట్ ఇచ్చిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇవాళ రాష్ట్రంలో ముప్పై రెండు ప్రాజెక్టులు కట్టి రైతాంగాన్ని ఆదుకున్న ఘనత ఇలా వైఎస్ రాజశేఖర రెడ్డి. ఇలా పేద విద్యార్థులు ఎన్నో ఉన్నత చదువు చదవాలని ఇలా ముందటికి వస్తే వాళ్లకు ఇలా ఇంజనీర్ కానీ డాక్టర్లు కావాలంటే అత్యధిక ఫీజులు లక్షల కొద్ది ఉండే దాన్ని మాఫ్ చేసి ఇలా మెరిట్ ఉండే ఇలా చురుకుదనం ఉన్న ప్రతి పేద విద్యార్థికి ఇలా మెడికల్ సీట్ కానీ ఇలా ఇంజనీర్లు చేసిన కొన్ని వేల ఇంజనీర్లు చేసిన ఘనత ఇలా పెద్దలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇలా రైతాంగం కోసం చూసుకుంటే ఇలా రైతులకు ఇలా ఏది ఏది కానీ ఉచితంగా ఇచ్చి రైతాంగం కోసం ప్రతి విషయంలో ముందట ఉండి రైతులను కాపాడిన ఘనత ఇలా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇలా ఒక విధంగా చూస్తుంటే ఇలా ఎలాంటి వ్యవస్థలో ఉన్నా గరీబ్ వ్యవస్థలో ఇలా ఏ హార్ట్ పేషెంట్ కానీ ఏదైనా ఉన్నా కూడా ఇలా వైద్యం కోసం కార్పొరేషన్ కార్పొరేషన్ వ్యవస్థలో ఇలా ఇలా వైద్యం కోసం లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల దాకా ఇలా ఫ్రీగా చేసి మరి ఇంటికి పోయేటందుకు కూడా పైసలు ఇచ్చి ఇలా మన ఇంటికి పంపించిన ఘనత ఇలా పెద్దలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చరిత్ర చూసుకుంటే ఒక పేదల కోసమే పేద పెన్నిదిగా ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి మనం కోల్పోవడం చాలా బాధాకరంగా భావిస్తూ ఈ కార్యక్రమంకి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
జయంతి సందర్భంగా వారి ఆశయ సాధన కోసం మనం అందరం కృషి చేస్తామని చెప్పి ప్రమాణపూర్వకంగా ఇక్కడ ప్రతిజ్ఞ చేస్తూ, రాజశేఖర్ రెడ్డి ఒక తెరిచిన పుస్తకం. రాజశేఖర్ రెడ్డి ఆ పుస్తకంలో ఏం రాసుకున్నాడయ్యా? ఆ పుస్తకంలో బలహీన వర్గాల ప్రజలు, అల్పసంఖ్యాకులు, ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలందరూ గొప్ప వాళ్ళు కావాలి, ఈ రాష్ట్రం మీ ఆధీనంలో ఉండాలి. ఇలాంటి నాయకుడు భావి తరాలకు స్ఫూర్తిగా కల్లోలిత ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతానికి ఒక నాయకుడు వస్తా ఉన్నాడు. ఆ నాయకుడిని మీరు భావి తరాలుగా మీరు ఆశీర్వదించాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారు మల్యాల సభలో మాట్లాడిన మాట ఈ రోజు జ్ఞాపకం చేస్తూ ఉంటా. ఇవాళ ఈ నాయకుడు పదిహేను వందల కోట్ల రూపాయలతోని గతంలో ఏ నాయకుడు చేయనటువంటిగా మరి ఆనాడు నాయకులు లేరా అంటే ఆనాడు నాయకులు ఉన్నారు, కానీ పనిచేసే నాయకులు లేరు. పేద ప్రజల కోసం పనిచేసే నాయకులు లేడు. బహుళజాతి కంపెనీల కోసం, వాళ్ళ సొంత ఆస్తుల కోసం పనిచేసే నాయకులు ఈ ప్రాంతంలో ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ ప్రాంతంలో ఒక ఒక గొప్ప వ్యక్తి, ఈ వేములవాడ చక్రవర్తిగా బిరుదు అందుకున్న వ్యక్తి ఈ ప్రాంతం ప్రజల కోసం, ఈ ప్రాంతంలో అన్ని బలహీన వర్గాల జీవితముల కోసం.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతిని పురస్కరించుకొని ఇక్కడ తిప్పాపురంలో వారికి ఘనంగా నివాళులు అర్పించి అర్పించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన వేములవాడ శాసనసభ్యులు, తెలంగాణ ప్రభుత్వ విప్ గారికి, అలాగే మా నా తోటి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని అంటేనే బ్రాండు. ఏం దేనికి అని అంటే మొట్టమొదటి సంతకం రైతులకు ఉచిత కరెంటు మీద పెట్టిన ఘనత, అలాగే ఉచిత బియ్యం, అలాగే కార్పొరేట్ విద్య విద్యను పేద ప్రజలకు అందించినటువంటి వ్యక్తి ఎవరున్నారు అని అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారే అని చెప్పక తప్పదు. ఎందుకంటే అప్పుడు ఉన్నత వర్గాలకే ఈ విద్య, ఉన్నత విద్య అనేది పరిమితమైంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాతనే పేద విద్యార్థులందరూ మెడిసిన్ కానీ ఇంజనీరింగ్లు కానీ ఎంతో ఇప్పటి వరకు ఎంతో లక్షల మంది వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన దాని గురించి ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఇంజనీర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు. వారందరికీ కూడా వాళ్ళు రాజశేఖర రెడ్డిని దేవుడిని దేవుని లెక్క కొలుస్తున్నారు. మేము వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలను ముందుకు తీసుకుపోదామని సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ అందరికీ.
స్థలం లేదా?
తెలుగు ప్రజల చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ప్రజల ఆరోగ్యం కుంటుపడితే ఒక ఆరోగ్యశ్రీ లాగా, పేద ప్రజల ఉన్నత చదువుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ లాగా, మరియు బీడు బీడు బారిన భూములకు ఒక జల యజ్ఞంగా, మరియు ప్రజల నిత్యం మండు టెండల్లో పాదయాత్రలు చేసుకుంటూ ప్రజల సమస్యలు పోరాడిన వ్యక్తుల, మరియు ఈరోజు పేద ప్రజలకు ఏదైనా ప్రమాదవశాత్తు యాక్సిడెంట్లు జరిగినా కానీ కుయ్యి కుయ్యి అనుకుంటూ వన్ not eight ఈ ఇప్పటికీ మన చెవులు వింపుగా, మరియు ఇలాంటి నాయకుడి అప్పుడు రాజశేఖర్ రెడ్డి ప్రేమతో నిలిచిన వ్యక్తి.
ఆది అని పిలువబడ్డ ఆది సీనియర్లకు దక్కుతుంది. అలాంటి నాయకుని సమక్షంలో మనం అందరూ పనిచేస్తున్నందుకు చాలా అదృష్టంగా భావిస్తూ ఈ రోజు ఇంటి కార్యక్రమానికి పెద్ద మొత్తంలో వచ్చిన కార్యకర్త అందరికీ కృతజ్ఞతలు. జై కాంగ్రెస్, జై సీనన్న.
చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆయన చేసిన సేవలు మనకు ఆరోగ్యశ్రీ కానీ, ఇప్పుడు వన్ జీరో ఎయిట్ కానీ, పేదలకు ఉచిత వైద్య సదుపాయం కానీ, ఆయన చేసిన సేవలు, ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ కానీ, ఆయనకు ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు ఉండాలి అని, అందరికీ ఇల్లు ఉండాలని ఆయన ఉద్దేశంతో ఎన్నో లక్షల ఇండ్లు కట్టిన ఘనత ఆయన మన రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి హయాంలో ఎన్నో మంచి మంచి పనులు జరిగినాయి. ఆయనకు వన్ జీరో ఎయిట్ కానీ పేదలకు.